గైస్, సో మీ అందరి కోసం చెన్నైలో అతిపెద్ద మార్కెట్, సౌత్ ఏషియాలో అతిపెద్ద మార్కెట్ మీకు చూపించబోతున్నాను. సో నాకు మీ దగ్గర నుంచి ఒకటే ఒకటి సపోర్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారు ఎవరైతే చూస్తున్నారో. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో ఈ ఛానల్ మెయిన్ ఏంటంటే ఫైనాన్షియల్ సంబంధించి ప్రతి న్యూస్, ప్రతి అప్డేట్ ఈ ఛానల్లో వస్తుంది, అది కూడా తెలుగులో వస్తుంది. అలాగే ఫైనాన్షియల్ నాలెడ్జ్ కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ కొంచెం స్టార్ట్ చేశాను, ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మా Facebook Telugu, Facebook, Instagram, Telegram channel కూడా ఫాలో అవ్వండి.
గైస్ చూస్తున్నారు కదా, ఇది second part video. So first part video మీకు కార్డ్స్లో ఇస్తాను, సో ఒకసారి కూడా చూడండి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. మొత్తం రెండు పార్ట్లు కలిపి koyambedu మార్కెట్ అంతా కవర్ చేశాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.
Guys, ఇప్పుడు మనం ఫ్రూట్ మార్కెట్ చూసాం, ఫ్లవర్ మార్కెట్ చూసాం. నెక్స్ట్ వచ్చేసి వెజిటబుల్ మార్కెట్, అది కూడా koyambedu మార్కెట్లో ఉంది. సో ఇక్కడ నుంచి ఇది కూడా 24/7 ఎప్పుడు ఉంటుంది. Onions, vegetables. So చుట్టుపక్కల మనకి ఏపీలో తిరుపతి వరకు ఉన్న రైతులు అయితే ఇక్కడికే తెస్తారు. మదనపల్లి నుంచి, కోలార్ నుంచి, అలాగే తమిళనాడు బార్డర్లో ఎవరైతే ఉన్నారో రైతులందరూ ఇక్కడ తెస్తారు. అలాగే ఆనియన్ కూడా వేరే రాష్ట్రాల నుంచి ఎక్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ హోల్సేల్గా అమ్ముతారు. సో ఇది అతిపెద్ద మార్కెట్ వెజిటబుల్స్కి, అలాగే ఆనియన్స్కి. సో అది కూడా మనం ఒకసారి ఆ మార్కెట్ కూడా విజిట్ చేద్దాం. Follow me, come on. అరిటాకులు, సంచులు. Bro wholesale onion market where? Wholesale onion. Oh guys, ఇది రిటైల్ షాపు, ఓన్లీ వెజిటేబుల్స్ అమ్ముతారు. రిటైలర్స్ అంటే హోల్సేలర్స్ రేట్ ఇక్కడ మెయిన్, ఇక్కడ రిటైలర్స్. సో రిటైలర్స్ ఒకసారి చూడండి. టీ దాదా, టీ టీ కన్నా tea tea 25 KG 20, 25.
క్లోజ్ ఏంటి? లేదా అన్న, how much KG? 60 KG just rate. Wholesale market ఎంగా back సైడా? Thank you. KG 40.
Sweetness chips 25, 25.
How much KG? 25. Wholesale merchants, wholesale onion షాప్కి అయితే మనం వెళ్తున్నాం. సో చూడండి, పెద్ద పెద్ద షాప్స్ అయితే ఉన్నాయి. హోల్సేల్ అల్లం అన్ని వెజిటేబుల్స్ కూడా దొరుకుతాయి మరి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రోడక్ట్ అమ్ముతారు. సో చూద్దాం, ఒక్కొక్కరితో అయినా మాట్లాడడానికి చూద్దాం, ట్రై చేద్దాం. గైస్ చూసారు కదా, సో ఇక్కడ ఆనియన్ మర్చెంట్ హోల్సేలర్స్ ఉన్నారు. సో ప్రతి పేరు మనం క్లియర్గా అబ్జర్వ్ చేసిందంటే వాళ్ళు పూర్తి పేరునే ఒక ఇంగ్లీష్ లెటర్లో 3 అక్షరాల కింద పెట్టుకున్నారు. సో ఒక మెర్చెంట్ అయినా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాం. సో ఇంకా కుదరలేదు, చూద్దాం, let's see. ఒక ఆనియన్ హోల్సేలర్తో అయితే మనం మాట్లాడడానికి ట్రై చేద్దాం, బిజినెస్ ఎలా ఉంటుంది ఏంటనేది. 96 సార్. మీరు ఇప్పుడు ఇక్కడ వచ్చి?
మొదటి నుంచి ఉన్నారు.
ఓకే, అంటే మీది ఓన్ నేటివ్ కడప అండి?
కడప.
ఓకే, అంటే ఆనియన్ మార్కెట్ కాకుండా ఇంకేముంటుంది సార్ ఇక్కడ koyambedu లో?
అన్నీ ఉన్నాయి మొత్తం అన్ని వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఆ సైడ్ ఒక్కొక్క వింగ్ ఒక్కొక్కటి ఉంది.
ఫ్రూట్స్, వెజిటేబుల్స్. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ మనకి చుట్టుపక్కల పండించింది అయితే మనకి మహారాష్ట్ర, పూణే నుంచి వస్తాయి, అన్ని స్టేట్లు వస్తాయి.
అన్ని స్టేట్లు వస్తాయి. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర రైతులు వస్తారు, వ్యాపారం వస్తారు, అందరూ వస్తారు.
డైరెక్ట్ రైతులు వచ్చేస్తారండి. ఓకే, వ్యాపారస్తులు వస్తారు, రైతులు డైరెక్ట్ ఇక్కడికి డైరెక్ట్ కమిషన్ వ్యాపారం.
రైతులే డైరెక్ట్గా ఎక్కువ. రైతులకు మధ్యలో మిడిల్ మ్యాన్ ఉంటాడు.
ఓకే.
వాడు లారీ వాళ్ళకు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకంతా గోతాలు ఇచ్చేసి అన్నీ వాడు అన్ని వసతి చేసి లారీ ఎక్కించి రైతులు పంపిస్తాడు. అక్కడికి పంపిస్తే మేము సేల్ చేసి రైతుకు డబ్బు ఇచ్చి పంపిస్తాం.
ఓకే. ఓకే. సో ఇది అంటే మార్కెట్ ఏ టైం? నైట్ 12కి స్టార్ట్ అవుతుంది.
2 o'clock నుంచి కాయగూరలు స్టార్ట్ అవుతాయి. 2 o'clock 2 to అది 10కి అయిపోతుంది.
Okay. Okay.
ఆనియన్స్ వచ్చి 5 to 12 వరకు ఉంటుంది.
5 to 12. Okay. మీరు ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారు సార్ ఇక్కడ నుంచి? మనకి ఆంధ్ర
ఎక్స్పోర్ట్ వస్తుంది, అది వేరే వింగ్, ఇక్కడ లేదు, ఎవడు లేడు.
ఎక్కడ లేదా ఎక్స్పోర్ట్ లేదు.
మేము ఒకరే ఉన్నాము, మేము కూడా మానుకున్నాం, అది అప్పటిలాగా ఫ్లరిషింగ్గా లేదు.
ఓకే. అంటే అందరూ ఇక్కడికి వచ్చి కొనుక్కొని పట్టుకెళ్తారు అంతే.
ఆహా, ఇక్కడ కొనరు, ఎక్స్పోర్ట్ కంతా ఇక్కడ రారు. ఈ మార్కెట్ చుట్టుపక్కల మీరు ఎక్స్పోర్ట్ అంటే మీరు బయట ఊరు కూడా ఎక్స్పోర్ట్ అంటారు, ఇక్కడ ఇచ్చి ఎక్స్పోర్ట్ అన్నారు,
ఎక్స్పోర్టర్ కాదు సార్, అంటే చుట్టుపక్కల హోల్సేలర్స్ అంటే. అవును. ఓకే.
సరౌండింగ్ అదర్ డిస్ట్రిక్ట్స్ అంటారు.
ఓకే.
ఎక్స్పోర్ట్ అంటే only other countries.
Other countries అనట్లేదు, అంటే మనకి ఆంధ్ర వరకు మీరు ఆనియన్స్ అమ్ముతారా?
ఆంధ్ర నుంచి వస్తుంది, మళ్ళీ ఆంధ్ర నుంచి మన తమిళనాడు బార్డర్లో నగిరి, పుత్తూరు, ఇటుపక్క కాళహస్తి అట అని వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు వచ్చి తీసుకుపోతారు.
ఓకే.
మెయిన్గా డైరెక్ట్గా మన ఆంధ్రాగా ఉండే తిరుపతి వాళ్ళకంతా డైరెక్ట్గానే నాసిక్, మహారాష్ట్ర వస్తుంది, కర్ణాటక వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ వస్తుంది.
అవును వస్తాయండి. ఇక్కడ నుంచి అన్నీ వెళ్తాయా?
ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళంతా వెళ్ళాం.
ఓకే.
అదంతా ఒక పీరియడ్ 1980 వరకు Chennai is the biggest wholesale market 1980.
Okay. Okay.
దాని తర్వాత 75లో బెంగళూరులో ఓపెన్ అయింది మార్కెట్ కొత్తగా. బెంగళూరు కూడా అప్పుడు వ్యాపారం లేదు.
అవునవును.
75లో వాళ్ళ కొత్త మార్కెట్ యశ్వంతపూర్లో కట్టిన తర్వాత వాళ్ళకి మంచి సెంటర్ అయిపోయింది బెంగళూరు వాళ్ళకి. ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఇక్కడ సౌత్ తమిళనాడు కానీ, కేరళ కానీ అన్నిటికీ సెంటర్ అయిపోయింది బెంగళూరు. తమిళనాడు పడిపోయింది.
ఓకే.
చెన్నై వచ్చి అప్పుడు చెన్నై నుంచి అన్ని ఊర్లకు పోతున్నాయి. ఎప్పుడైతే బెంగళూరు వచ్చిందో అన్ని పడిపోయాయి. ఈ చెన్నై పడిపోయి చెన్నై ఈ సరౌండింగ్ 4 డిస్ట్రిక్ట్స్
ఓకే. అంటే 4 డిస్ట్రిక్ట్ చెన్నై సార్, అంటే మనకి తమిళనాడు దాటేసి వేరే ఆంధ్రకి మ్యాక్సిమం తగ్గిపోయింది.
చెన్నై, ఆంధ్ర ఏదో నగిరి, పుత్తూరు, సత్యవేడు, తిరుపతికి పోదు మళ్ళా.
తిరుపతి బార్డర్, తిరుపతి డిస్ట్రిక్ట్, అనంతపురం వస్తుందా? అనంతపురం.
అక్కడి నుంచి ఎర్రగడ్డలు వస్తాయి మనకు.
ఆహా, ఓకే. అంటే నగర్ అంటే చిత్తూరు డిస్ట్రిక్ట్ వస్తుందా?
మన నగిరి, చిత్తూరు డిస్ట్రిక్ట్ నగిరి అంతా చిన్న చిన్న స్మాల్ ట్రేడర్స్.
అక్కడ వరకు వెళ్తుంది. అంటే మనకి విజయవాడ వరకు అయితే ఏమి వెజిటేబుల్స్ మహారాష్ట్ర అక్కడి నుంచి వచ్చేస్తాయి.
విజయవాడకి డైరెక్ట్ వాళ్ళంతా డైరెక్ట్ వస్తారు అక్కడి నుంచి.
ఇక్కడ
విజయవాడ, గుంటూరు, మీ వైజాగ్, విజయనగరము, రాజమండ్రి అన్నీ వాళ్ళు డైరెక్ట్గా వస్తారు వాళ్ళకంతా.
రాజమండ్రి. ఓకే. కర్ణాటక side.
అన్ని ఊర్లు కొంటారు, అన్ని ఊర్లు వస్తుంటారు.
Okay. Okay sir. Kilometres.
నేను చాలా ఎక్స్పోర్ట్ విజయనగరము, రాజమండ్రి, అనకాపల్లి అప్పుడు మేము ఎక్స్పోర్ట్ చేస్తాను నేను.
ఓకే.
దాంట్లో రిజెక్షన్ వస్తుంది, స్మాల్స్గా పొడిగా, చిన్న చిన్న పొడిగా వస్తుంది రౌండ్గా. ఆ పొడిని మీ ఊరికి అంతా పంపిస్తున్నాను. రాజమండ్రి, కాకినాడ, మన తాడేపల్లిగూడెం నుంచి తాడేపల్లి కూడా స్టార్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి రాజమండ్రి, అనకాపల్లి, వైజాగ్, కాకినాడ కూడా కొంచెం పంపించిన.
తాడేపల్లిగూడెం కూడా మార్కెట్ ఉంది.
విజయనగరం ఎక్కువ.
ఓకే.
విజయనగరం పోతానే తర్వాత ఇంక అందరూ మార్కెట్లో డైరెక్ట్గా రావడం మొదలుపెట్టి ఇక్కడ
ఇక ఇప్పుడు ఆన్లైన్ ఎక్కువ అయిపోయింది. ఆన్లైన్లో ఈజీ.
ఆన్లైన్ ఆ ఎర్రగడ్డ వ్యాపారం ఎవరు ఆన్లైన్లో బతకలేదు.
అంటే నేను చూస్తున్నాను డైరెక్ట్ ఇప్పుడు ఫోన్లోనే ఎక్కువ వచ్చి కొనుక్కునేది వేరు, ఫోన్లో వీడియో పంపేసి మీకు ఇది కావాలంటే పంపించేస్తాం.
ఆడ
సో ఆ విధంగా ఎక్కువ మార్కెట్ అయితే తయారైంది.
నేను అప్పుడు ఆల్మోస్ట్ ఇండియా నేపాల్ బార్డర్ వరకు కూడా చేశాను కాలంలో.
Okay, super sir.
తర్వాత మానుకున్నాం. ఎప్పుడైతే అన్నీ అంతా కలకత్తా వాళ్ళు చాలా మోసగాళ్ళు అయిపోయారు అందరూ, మన డబ్బులు అంతా ఏమారుస్తున్నారా, ఇంకా మేము స్టాప్ చేసాం. అన్నీ తగ్గించుకుంటూ వచ్చి మేము లోకల్లో సెటిల్ అయిపోయాం.
Okay okay.
Export చేస్తాను, మలేషియా, సింగపూర్, అన్ని కొలంబో అన్నీ చేస్తాను.
అంటే మీకు ఎక్స్పోర్ట్ లైసెన్స్ కూడా ఉంది సార్?
అన్నీ ఇప్పటికి కూడా ఉంది. లాస్ట్ ఇయరే క్లోజ్ చేశా.
ఇప్పుడు కూడా ఉంది. <laughs> ఓకే.
ఎందుకంటే కాంపిటీషన్, డబ్బులు రావడంగా, అన్ని ఫ్రీ డెలివరీ. అందుకని మన ఫ్రీ డెలివరీ అంటే ఆ కంట్రీలో పోయి ఫైట్ చేయలేము.
అంతే సార్, ఎవరు తెలీదు.
ఎవడు పరిగెత్తిపోతాడో ఎక్కడ ఉంటాడో తెలియదు. ఇంతకుముందంతా ఎల్సీ టర్మ్స్ ఉన్నాయి, లేదా డీపీ టర్మ్స్ ఉంటాయి.
అవును అవును
డీపీ కూడా బెస్టే, డీపీ కూడా సేఫ్, ఎందుకంటే బ్యాంక్ documents against bank delivery guarantee.
అవును, అంతే సార్. బ్యాంక్ గ్యారంటీ ఉంటుంది కాబట్టి మనం
వాడు డెలివరీ బ్యాంక్లో డబ్బు కట్టి డెలివరీ తెచ్చుకుంటాడు. వాడికి ఇష్టం లేదంటే వేరే వాడికి ఫ్రీ డెలివరీ ఇస్తాము.
అంతే.
అలా జరుగుతుంది. మొత్తానికి ఇప్పుడు మొత్తం ఫ్రీ డెలివరీ అయిపోయింది. ఎవడు
నాకు తెలిసి నేను రీసెంట్గా కూడా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక పోర్టల్ కూడా లాంచ్ చేసింది ఎక్స్పోర్ట్ ఇంపోర్టింగ్. అందులో ఇంకా అన్ని అంటే ఇప్పుడు ఏమీ తెలియని కూడా ఆ పోర్టల్ చూసి నేర్చుకొని ఒక 2-3 నెలలు ట్రైనింగ్ నేర్చుకొని ఆటోమేటిక్గా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఆ విధంగా తయారు.
కాంపిటీషన్.
ఇక్కడ సుమారుగా మొత్తం ఎన్ని షాప్స్ ఉంటాయి సార్ మొత్తం? Only onions, onion wholesales
onions potatoes కలిపి ఒక 60 షాపులు ఉన్నాయి.
60. ఓకే, మ్యాక్సిమం హోల్సేలర్స్.
60 మంది ఉన్నారు
ఓకే, మిగతా వాళ్ళంతా రిటైలర్స్ మిక్స్డ్.
హోల్సేలర్స్. రీటైలర్స్ అంటే ఇక్కడే
అంటే ఎదర చిన్న వచ్చేటప్పుడు చూసా కొన్ని రిటైల్ షాప్స్ బాగుంటాయి యావరేజ్గా
చిన్న రోజు కాయగూరలు కలిపితే దగ్గర ఒక 300, 200, దగ్గర 100 crores వస్తారు
ఈజీగా డైలీ.
కాయగూరలు అంటే కలిపి.
సో ఇక్కడ మెయిన్ లేబర్స్ కూడా ఎక్కువ, వాళ్ళకి యూనియన్ అన్నీ ఉంటాయి ఇక్కడ. లేబర్స్ స్ట్రాంగ్ ఉంటారు.
ఉన్నాయి కానీ పెద్ద ఎవరు స్ట్రాంగ్ లేరు.
అంటే నేను అనేది ఏంటంటే ఈ మార్కెట్ వల్ల లేబర్స్ కూడా ఎక్కువ మంది వాళ్ళ లైఫ్
బాగా బాగా లైఫ్ బాగానే ఉంది.
అంటే ఓ షాప్కి ఎంతమంది రెగ్యులర్గా ఉంటారు సార్? అంటే మీకు అది
ఇక్కడంతా మాకు పర్మనెంట్ ఎవరు లేదండి. ఈ మాకు ఆనియన్ వరకు లోడింగ్ వాళ్ళకు వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళు మూడు ఎక్కడైనా 10 షాపులో చేస్తారు, కూలీ తీసుకెళ్ళిపోతారు. మాకని పర్మనెంట్ ఏం లేదు. ఈ పేమెంట్ చేసే వాళ్ళు కూడా డైలీ వాళ్ళ వాళ్ళ పేమెంట్ చేసుకొని వాళ్ళు డబ్బు తీసుకొని వెళ్ళిపోతారు. మాకని మా షాపులో పర్మనెంట్ ఎవరు ఉన్నారు.
ఓకే. ఎంత ఉంటుంది సార్ వాళ్ళు లేబర్ ఛార్జ్
వాళ్ళకి ఇంతని బ్యాగ్కి మాకేం సంబంధం లే.
లోడ్కి?
అన్లోడింగ్కు ప్యాకెట్కి 8 రూపాయలు అని ఉంటుంది. ఆ డబ్బు రైతులు వాళ్ళకి అకౌంట్లో వేసేస్తాం, వాళ్ళకి డబ్బు ఇచ్చేస్తాం.
ఓకే.
ఈ పేమెంట్ వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఇస్తారు. రైతులకి బండి వస్తే కూలీలకు మేము రైతుల మూల్యంగా రైతుల దాంట్లో డెబిట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. ఈ పేమెంట్ వేసే వాళ్ళకు కొనుగోలు చేసేవాడు వచ్చి పేమెంట్ ఛార్జెస్ ఇచ్చి ఎత్తుకోతాడు. So we are free of labour.
Okay okay,
మన దగ్గర ఈరోజు వాడు ఈరోజు పని చేస్తాడు, రేపు రాకుండా పోతాడు. So there is no permanent.
అంతే సార్, అంతే.
ఏదో మనకు వీళ్ళు పర్వాలేదు మనుషులు, మనం నమ్మకమైన మనుషులు పెట్టుకుంటాం.
ఓకే
వాళ్ళు 2 నెలలు పని చేస్తారు, 3 నెలలు ఊరికి వెళ్ళిపోతారు. అలా ఎవరెవరు మారుతూ ఉంటారు. So no permanent labour, only ఇద్దరు అకౌంట్స్ ఉంటారు అంతే.
ఓకే.
అకౌంట్స్ లేదండి.
హాలిడే అని ఉంటుంది సార్ వారంలో ఒకసారి?
ఈ మార్కెట్ వరకు only August, only traders day ఒక రోజు ఉంది, May 5th.
Every day. May Day, May 5th.
May 5th అది ఒక రోజు మాత్రం కంపల్సరీ.
Okay.
మిగతాది ఏమన్నా గవర్నమెంట్లో ఏమన్నా బందులు గిందులు అది ఇది జరిగి లేదా ఏ అన్ని 365 వర్కింగ్ డేస్.
పండగలకి సార్ వర్కింగ్. ఓకే.
ఒక వన్ డే మాత్రం కంపల్సరీ మూస్తారు. అది కూడా ఈ మార్కెటే, మళ్ళా పూల మార్కెట్ అన్ని క్లోజ్ చేయరు.
ఆహా.
వాళ్ళకి ఏ రోజైనా అన్నీ ఓపెన్ పూల మార్కెట్
ఫ్లవర్ మార్కెట్ కూడా చూసాను, చాలా పెద్ద ఉంది ఫ్లవర్.
సార్.
మాకు అక్కడ కడియం ఐడియా ఉంది కదా,
రాజమండ్రి
నర్సరీస్ ఫేమస్
రాజమండ్రి చాలా నాకు అందరూ రౌతాతాలో జడిగిం పాపయ్య అదంతా నా అమూల్యంగా ఎక్స్పోర్ట్ బాగా చేస్తాను నేను.
రాజమండ్రిలో. ఓకే, మీ రాజమండ్రి మార్కెట్లో ఏమన్నా తెలుసుకున్నారు సార్?
ఇప్పుడు అంతా వెళ్ళిపోయారు, ఎవరు కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళంతా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాను. అవును,
వాళ్ళకు నాకు రౌతాతలో జడిగిం పాపయ్య ఇంకా
రౌతు ఆయన ప్రజెంట్ పాలిటిక్స్లో వాళ్ళ అబ్బాయి ఉన్నాడు.
అవునులే ఉన్నారు. వాళ్ళంతా బాగా తెలుసు. మనం అప్పుడు సప్లై చేస్తాను వాళ్ళకంతా ఈ ఎక్స్పోర్ట్ రిజెక్షన్ మాత్రం.
Okay okay sir.
మిగతా వాళ్ళు డైరెక్ట్గా బళ్ళారి తెచ్చుకుంటారు.
Okay sir. Okay sir, nice to meet you. ఒక తెలుగు మీట్ అయినా.
కూడా సంతోషం.
ఎక్కడ సార్ మీది? కడపైనా సార్, కడప పక్కన సార్?
జమ్మలమడుగు
జమ్మలమడుగా. ఓకే ఓకే, అదే అంటున్నాను మీకు కరెక్ట్గా అన్నా. ఇక్కడ ఏ బ్యాంక్ సార్ ఎక్కువ లోన్స్ ఇచ్చింది ఈ ఏరియాలో?
ప్రైవేట్ బ్యాంకులు ఎక్కువ ఉన్నాయి.
అదే ప్రైవేట్ బ్యాంక్,
కరూరు వైశ్య బ్యాంక్ ఉంది, హెచ్డిఎఫ్సి ఎక్కువ, ఐసిఐసిఐ ఎక్కువ, మొత్తం ఎక్కువ ఇస్తారు.
హెచ్డిఎఫ్సి కూడా ఇచ్చింది.
ప్రైవేట్ బ్యాంక్ ఎస్బీఐ అంతా కంట్రోల్ కొంచెం, వాళ్ళంతా అంతగా ఇవ్వరు, ఎక్కువ తెలిసిన వాళ్ళకి తప్ప. లోన్ మీ చెప్పినట్టు లోన్లు చాలా ఎక్కువ.
మా ప్రైవేట్ బ్యాంక్స్ ఎప్పుడు ముందు ఉంటాయి, కస్టమర్ సర్వీస్ అది.
మీ హెచ్డిఎఫ్సి ఎక్కువ, మీ హెచ్డిఎఫ్సి టాప్లో ఉండేది కదా,
నాలాగే ఇప్పుడు ప్రజెంట్ ఆఫ్లో ఉంది సార్, ఎంతమంది ఐసిఐసిఐ కదా.
అది ఏమైంది ఇడిపోయి.
గాయస్ చూశారు కదా, ఇది మొత్తం ఆనియన్ మార్కెట్. ఇక్కడ ఆల్మోస్ట్ సుమారుగా ఒక 60 నుంచి 80 షాపులు అయితే హోల్సేల్ మార్కెట్. సో ఇక్కడ చాలా కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. సో తెలుగు వాళ్ళు కూడా కడప నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. సో వాళ్ళతో కూడా మనం ఇప్పటి వరకు మనం మాట్లాడాం. ఇది మొత్తం wholesale market, onion and potato ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఈ ఇక్కడ ఇవి వీళ్ళు ఇక్కడ నుంచి మిగతా స్టేట్కి సప్లై చేస్తారు, అలాగే హోల్సేల్ కూడా అమ్ముతారు. ఎవరైనా మార్కెట్ చేయాలనుకుంటే ఎవరైనా వచ్చి మిగతా స్టేట్ నుంచి మార్కెట్ చేసి ఇక్కడ కొనుక్కొని మిగతా స్టేట్లో అమ్ముకోవడం కూడా చేయొచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ఇక్కడ కొంతమంది మెర్చెంట్ నెంబర్స్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను, వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇన్ కేస్ పాసిబిలిటీ ఉంటే కూడా మీకు సప్లై చేస్తారు.